కోనసీమలో మళ్లీ అగ్నికీలలు, ఆకాశాన్ని తాకేస్తున్న మంటలు. జనవరి ఐదు రెండు వేల ఇరవై ఆరున అంబేడ్కర్ Konaseema జిల్లాలోని Mori five O N G C బావి దగ్గర ఒక భారీ బ్లోఅవుట్ జరిగింది. ముప్పై గంటలు దాటినా అదుపులోకి రాలేదు. ఈ వార్త వినగానే చాలామందికి బహుశా పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ఆ భయంకరమైన దృశ్యాలు గుర్తొచ్చుంటాయి. ఈరోజు మనం ఈ ఘటన గురించిన ఒక లోతైన విశ్లేషణ చేద్దాం. దీనికి మన ఆధారం రేపటి కోసం దినపత్రికలో వచ్చిన ఒక ప్రత్యేక కథనం. దీన్ని రాసింది సీనియర్ జర్నలిస్టు పెద్దాడ నవీన్ గారు. ఆయనకు ఈ విషయం కొత్తేమీ కాదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పసర్లపూడి బ్లోఅవుట్ జరిగినప్పుడు దానిపైనే దాదాపు నలభై ఆర్టికల్స్ రాశారు. అంటే ఆయనకు ఈ ప్రాంతం, ఈ సమస్య ఎంత లోతుగా తెలుసో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన కథనం ఆధారంగా అసలు ఇప్పుడు అక్కడ ఏం జరుగుతోంది, చరిత్ర మళ్లీ రిపీట్ అవుతోందా, లేకపోతే ఇది వేరేనా, ఈ ప్రమాదం వెనుక కారణాలు, దాని ప్రభావం, వీటన్నిటినీ వివరంగా చర్చిద్దాం. సరే, ముందుగా ప్రస్తుత పరిస్థితితో మొదలు పెడదాం. జనవరి ఆరు సాయంత్రం నాటికి అక్కడి తాజా పరిస్థితి ఏంటి? మంటలింకా అదుపులోకి రాలేదని తెలుస్తోంది.
నిజమే, మంటలు ఇంకా ఆరలేదు. కానీ సోమవారంతో పోలిస్తే వాటి తీవ్రత కొంత తగ్గిందని నవీన్ గారి కథనం స్పష్టం చేస్తోంది. సోమవారం నాడు దాదాపు ఇరవై ఐదు మీటర్ల ఎత్తున ఎగిసిపడిన మంటలు ఇప్పుడు కొంచెం తగ్గుముఖం పట్టాయన్నమాట.
ఓ,
దీనికి ప్రధాన కారణం భూగర్భంలోని గ్యాస్ ఒత్తిడిలో చిన్న చిన్న మార్పులు రావడమే. అయితే ప్రమాదమింకా పూర్తిగా తొలగిపోలేదు.
భూమి లోపల్నుంచి అంత గ్యాస్ వస్తుంటే ఆ మంటలను ఆపడం ఎలా? దానిమీద కేవలం నీళ్లు చల్లితే ఆగేది కాదు కదా. ఇంత క్లిష్టమైన ప్రక్రియను ఎలా ఎదుర్కొంటున్నారు?
Correct point. అందుకే వాళ్ల మొదటి లక్ష్యం మంటలను ఆర్పడం కాదు. ఇక్కడొక ఆసక్తికరమైన technology వాడుతున్నారు. దాని పేరు వాటర్ అంబ్రెల్లా.
Water umbrella.
అవును, అంటే బావికి ఐదు వైపుల నుండి కంటిన్యూస్గా హై ప్రెషర్తో నీటిని స్ప్రే చేస్తూ ఒక నీటి గొడుగులాంటి కవచాన్ని ఏర్పాటు చేశారు.
ఓహో, అంటే మంటలను ఆర్పడానికి కాకుండా పరికరాలను మంటల నుండి కాపాడడానికా? నా ఉద్దేశ్యం బావి ముఖద్వారం అంటే ఆ వెల్హెడ్ ఆ విపరీతమైన వేడికి కరిగిపోతే పరిస్థితి మొత్తం చేయి దాటిపోతుంది. దాన్ని ఆపడానికే ఏర్పాటన్నమాట. ఇదొక రకంగా డ్యామేజ్ కంట్రోల్.
ఖచ్చితంగా, సరిగ్గా చెప్పావు. ఆ వెల్హెడ్ కరిగిపోకుండా కాపాడటం మొదటి ప్రయారిటీ. రెండవది ఆ పరిసరాలను ఉష్ణోగ్రతను తగ్గించడం. దీనివల్ల సహాయక సిబ్బంది కొంచెం దగ్గరికెళ్లి పనిచేయడానికి అవకాశం దొరుకుతుంది. ఈ వాటర్ అంబ్రెల్లా అనేది ఫైనల్ ఆపరేషన్ అయిన క్యాపింగ్ కోసం చాలా విలువైన సమయాన్ని సంపాదించి పెడుతుంది.
ఇది మామూలు ఫైర్ డిపార్ట్మెంట్ పనిలా అనిపించట్లేదు. ఇంతటి ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ఎలాంటి నైపుణ్యం కావాలి? ఈ కథనంలో ఎవర్ని రంగంలోకి దించారని రాశారు?
అవును, ఇది జాతీయ స్థాయి సంక్షోభం. అందుకే ONGC వెంటనే ముంబై, ఢిల్లీలలో ఉన్న తమ ప్రత్యేక నిపుణుల బృందాలను రంగంలోకి దించింది.
వీళ్ళు కేవలం ఫైర్ ఫైటర్స్ కాదు, వీళ్ళు వెల్ కంట్రోల్ స్పెషలిస్ట్స్.
ఆ.
ఇలాంటి విపత్తులను ఎదుర్కోవడమే వాళ్ల పని. వాళ్ళు ఇప్పటికే ఘటనా స్థలానికి చేరుకుని ఆ గ్యాస్ ఫ్లోని పూర్తిగా ఆపడానికి, అంటే క్యాపింగ్ ఆపరేషన్ కోసం ఒక పక్కా వ్యూహరచన చేస్తున్నారు.
అంటే పరిస్థితిని అంచనా వేసి సరైన సమయంలో బావిని మూసివేయడానికి ప్లాన్స్ రెడీ చేస్తున్నారన్నమాట. మరి ఈ పరిస్థితి అదుపులోకి రావడానికి ఇంకెంత సమయం పట్టొచ్చు? అధికారులు ఏమైనా అంచనా వేస్తున్నారా?
జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఇంకా O N G C technical director Vikram Saxena అంచనా ప్రకారం బావిని పూర్తిగా కంట్రోల్లోకి తేవడానికి మరో ఐదు రోజులు పట్టొచ్చు.
ఐదు రోజులా?
అవును. అయితే వాళ్లు ఒక ముఖ్యమైన భరోసా ఇస్తున్నారు. ప్రమాదం ఇంకా విస్తరించే అవకాశం లేదని, ఇప్పటికే తొంభై ఐదు శాతం పరిస్థితి అదుపులో ఉందని స్పష్టం చేశారు.
ఓకే.
అంటే పరిస్థితి చేజారిపోలేదనేది వాళ్ల నమ్మకం.
సరే, ఒకవైపు అధికారులు ఈ నియంత్రణ చర్యలు తీసుకుంటుంటే మరోవైపు అక్కడి ప్రజల పరిస్థితి ఏంటి? వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించారా?
అవును. ముందు జాగ్రత్త చర్యగా ప్రమాద స్థలానికి దగ్గర్లో ఉన్న ఇరుసుమండ, లక్కవరం, గూడపల్లి గ్రామాల నుండి సుమారు ఆరు వందల మందిని తరలించారు. వాళ్లకోసం ప్రత్యేకంగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఇక నష్టపరిహారం విషయానికొస్తే, మంటల వేడికి మాడిపోయిన కొబ్బరి తోటలకు, వరి పంటలకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం పరిహారం అందిస్తామని అధికారులు హామీ ఇచ్చారు.
అంటే తక్షణ మానవ నష్టాన్ని పునరావాస కేంద్రాల ద్వారా చూసుకుంటున్నారైతే, పెద్దాడ నవీన్ గారి కథనం ఈ విపత్తు యొక్క మరో ప్రభావాన్ని కూడా చూపిస్తోంది. అది Konaseema పొలాల్లో కాదు, వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ముంబై స్టాక్ మార్కెట్లో కనిపించింది.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఈ రోజుల్లో ఒక పారిశ్రామిక ప్రమాదం కేవలం స్థానిక సమస్యగా మిగిలిపోదు అనడానికి ఇదే నిదర్శనం. ఈ బావిని ఆపరేట్ చేస్తున్న డీప్ ఇండస్ట్రీస్ అనే సంస్థ షేర్లు మంగళవారం స్టాక్ మార్కెట్లో మూడు శాతానికి పైగా పడిపోయాయి.
మూడు శాతం.
ఇది కేవలం ఒక నెంబర్ కాదు.
అంటే ఇది కేవలం ఆస్తి నష్టం, పంట నష్టం లెక్కలకు మించిన ఆర్థిక ప్రభావం. పెట్టుబడిదారులు ఇప్పుడు కేవలం లాభాలనే కాదు, ఈఎస్జీ అంటే పర్యావరణ, సామాజిక, పరిపాలనా ప్రమాణాలను కూడా సీరియస్గా తీసుకుంటున్నారన్నదానికి ఇదొక సంకేతం. ఒక బ్లోఅవుట్ కొన్ని గంటల్లోనే మార్కెట్ విలువలో కోట్ల రూపాయలను తుడిచిపెట్టగలదు.
సరిగ్గా చెప్పావు.
ఇది కార్పొరేట్ జవాబుదారీతనాన్నే ఇప్పుడు రెగ్యులేటర్లు కాదు, మార్కెట్టే నిర్ణయిస్తోందనే కొత్త వాస్తవాన్ని చూపిస్తుంది.
అవును, ఇది చాలా పెద్ద మార్పు. ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. ఈ విశ్లేషణలో అత్యంత కీలకమైన భాగం ఇదే. Konaseema అనగానే పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి పసర్లపూడి బ్లోఅవుట్ ఒక పీడకలలా గుర్తొస్తోంది. నవీన్ గారు ఆ ఘటనను ప్రత్యక్షంగా కవర్ చేశారు కాబట్టి ఆయన కథనంలో ఆ భయానక విపత్తుకు ఇప్పటి మోరీ ఘటనకు ఉన్న పోలికలు, తేడాలను చాలా స్పష్టంగా వివరించారు.
అవును, ఇది చాలా ముఖ్యం.
ఎందుకంటే చరిత్ర పునరావృతమవుతోందా లేదా అనేది ఇక్కడే తెలుస్తోంది. ముఖ్యంగా తీవ్రత విషయంలో ఎంత తేడా ఉంది.
చాలా పెద్ద తేడా ఉంది. పసర్లపూడిలో మంటలు ఏకంగా రెండు వందల మీటర్ల ఎత్తుకు ఎగిశాయి. ఒక్కసారి ఊహించుకోండి.
రెండు వందల మీటర్ల అంటే దాదాపు అరవై అంతస్తుల భవనమంత ఎత్తు. నమ్మశక్యంగా లేదు. ఆ వెలుగు రాత్రుళ్ళు యాభై అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కాకినాడ, రాజమండ్రి వరకు కనిపించేదంటే దాని తీవ్రతను అర్థం చేసుకోవచ్చు.
అదే. కాని మోరీలో మంట ఎత్తు కేవలం ఇరవై ఇరవై ఐదు మీటర్లు మాత్రమే. అందుకే దీన్ని ఒక చిన్న లేదా మధ్యస్థాయి బ్లోఅవుట్గా నిపుణులు పరిగణిస్తున్నారు.
ఓకే.
ఇది మొదటి అతి ముఖ్యమైన తేడా. ఇక రెండవది సమయం. పసర్లపూడి మంటలను ఆర్పడానికి ఏకంగా అరవై ఐదు రోజులు పట్టింది.
అరవై ఐదు రోజుల?
అవును, జనవరి ఎనిమిదిన మొదలైతే మార్చి పదిహేను వరకు ఆ మంటలు మండుతూనే ఉన్నాయి. రెండు నెలలకు పైగా Konaseema ప్రజలు నిత్యం భయంతో బతికారు.
తలుచుకుంటేనే భయంగా ఉంది. అంటే ఇప్పుడు కూడా అంత సమయం పడుతుందా?
అదుపు చేయవచ్చని అంచనా వేస్తున్నారు. ఇది గడిచిన మూడు దశాబ్దాల్లో వెల్ కంట్రోల్ technology ఎంతగా మెరుగుపడిందో చూపిస్తుంది.
అదొక మంచి విషయం.
మూడవ తేడా ప్రజల తరలింపు. పసర్లపూడిలో ప్రమాద తీవ్రత కారణంగా బావికి రెండు కిలోమీటర్ల పరిధిలోని ఏడు గ్రామాల నుండి పదిహేను వందల మందిని అధికారికంగా తరలించారు. కాని భయంతో స్వచ్ఛందంగా ఊళ్ళు వదిలి వెళ్లిన వాళ్లు వేలల్లో ఉంటారు.
మోరీల పరిస్థితి కొంచెం మెరుగన్నమాట. బావికి దగ్గర్లో అంటే ఐదు వందల ఆరు వందల మీటర్ల వరకు జనావాసాలు లేవని కథనంలో ఉంది. అయినా ముందు జాగ్రత్తగా ఆరు వందల మందిని తరలించారు. ఇది మంచి పరిణామం. ఇక నిపుణుల విషయంలో కూడా చాలా తేడా ఉంది కదా. అప్పట్లో విదేశీ నిపుణుల కోసం ఎదురుచూడాల్సొచ్చింది.
ఖచ్చితంగా. పసర్లపూడికి అమెరికా నుండి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నిపుణుడు నీల్ యాడమ్స్ బృందాన్ని పిలిపించారు. కానీ ఆశ్చర్యంగా వాళ్లు కూడా మొదట ఫెయిలయ్యారు.
ఓ.
చివరికి ఇంటర్నేషనల్ వెల్ కంట్రోల్ అనే మరో సంస్థ, ONGC నిపుణులు కలిసి ఆ మంటలను అదుపు చేశారు. కానీ ఇప్పుడు చూడండి, ONGC స్వంత క్రైసిస్ మేనేజ్మెంట్ బృందాలే పరిస్థితిని పర్యవేక్షిస్తున్నాయి.
అంటే మన దేశీయంగానే ఆ సామర్థ్యం పెరిగింది. ఇది గర్వించదగ్గ విషయం.
అవును.
అయితే ఇక్కడే పెద్దాడా నవీన్ గారు తన కథనంలో ఒక చాలా సున్నితమైన కాని కీలకమైన అంశాన్ని ప్రస్తావించారు. అదే బాధ్యత.
అవును, ఇది ఈ రెండు ఘటనల మధ్య ఉన్న అతిపెద్ద తాత్వికమైన తేడా. పసర్లపూడి బావిని పూర్తిగా ప్రభుత్వరంగ సంస్థ అయిన ONGC నేరుగా తవ్వించి నిర్వహించింది. కాబట్టి విజయమైనా వైఫల్యమైనా పూర్తి బాధ్యత వారిదే.
రైట్.
కాని మోరీబావి ఓఎన్జీసీదే అయినా దాని నిర్వహణ, ఆ వర్కోవర్ ఆపరేషన్ బాధ్యతలను డీప్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనే ప్రైవేట్ కాంట్రాక్ట్ సంస్థకు అప్పగించారు.
అంటే అవుట్సోర్సింగ్. ఇది ఆధునిక కార్పొరేట్ ప్రపంచంలో సర్వసాధారణం. కానీ ఇలాంటి అత్యంత ప్రమాదకరమైన పనుల్లో అవుట్సోర్సింగ్ చేసినప్పుడు జవాబుదారీతనం ఎవరిది అనే ప్రశ్న తలెత్తుతుంది.
యజమాని ONGC, ఆపరేటర్ ప్రైవేట్ సంస్థ. ప్రమాదం జరిగినప్పుడు బాధ్యత ఎవరిది? ఇది చాలా సంక్లిష్టమైన ప్రశ్న.
నిజమే, ఇది కేవలం చట్టపరమైన ప్రశ్న కాదు, నైతికమైన ప్రశ్న కూడా. ప్రభుత్వ సంస్థల కఠినమైన భద్రతా ప్రమాణాలు, ప్రైవేట్ సంస్థల లాభాపేక్ష మధ్య సమతుల్యం ఎలా సాధిస్తారు? ఈ ఘటన ఆ చర్చను మళ్లీ తెరపైకి తెచ్చింది.
సరే, అసలు ఈ ప్రమాదం జరగడానికి సాంకేతిక కారణమేమిటి? ఆపరేషన్ సమయంలో ఏం తప్పు జరిగింది?
కథనం ప్రకారం బావిలో గ్యాసుత్పత్తిని పెంచడానికి వర్క్ ఓవర్ అనే ఆపరేషన్ చేస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. భూగర్భంలో కొన్ని వేల మీటర్ల లోతున గ్యాస్ విపరీతమైన ఒత్తిడితో ఉంటుంది. ఆ ఒత్తిడి ఒక్కసారిగా పెరిగి బావిలోని ద్రవాలను అధిగమించి పైకి తన్నుకురావడాన్నే టెక్నికల్గా వెల్ కిక్ అంటారు.
Well kick.
అవును. ప్రతి బావికి దీన్ని నిరోధించడానికి బ్లోఅవుట్ ప్రివెంటర్ లేదా బీఓపి అనే ఒక అత్యవసర భద్రతా వాల్వ్ ఉంటుంది. కిక్ను గుర్తించిన వెంటనే దాన్ని మూసివేయాలి.
కాని ఇక్కడి సిబ్బంది దాన్ని సమయానికి మూసివేయడంలో విఫలమయ్యారని తెలుస్తుంది. ఇక్కడే నమ్మశక్యం కాని ఒక మానవ తప్పిదం జరిగిందని కథనం సూచిస్తోంది. అది వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది.
అవును, ఇది ఈ విపత్తులో అత్యంత విషాదకరమైన భాగం. ప్రాథమిక సమాచారం ప్రకారం అధిక పీడనంతో గ్యాస్ లీక్ అయినప్పుడు జౌల్ థామ్సన్ ప్రభావం వల్ల ఉష్ణోగ్రత ఒక్కసారిగా పడిపోతుంది. అప్పుడు గాలిలోని తేమ ఘనీభవించి అది ఒక తెల్లటి పొగమంచులా కనిపిస్తుంది.
ఓహ్!
Konaseema ఉదయం వేళల్లో సాధారణంగా కురిసే మంచుకు ఈ ప్రాణాంతకమైన గ్యాస్ మేఘానికి తేడాను అక్కడి సిబ్బంది గుర్తించలేకపోయారు.
అంటే వాళ్ళు రోజూ చూసే దృశ్యమే అనుకున్నారు. కాని అది మృత్యువాని గ్రహించలేదు. ఇది ఒక రకమైన కాగ్నిటివ్ బయాస్. మనం ఏదైతే చూడాలని అనుకుంటామో అదే మనకు కనిపిస్తుంది. ప్రమాదాన్ని ఊహించనప్పుడు అది మన కళ్ల ముందే ఉన్నా కనిపించదు.
భారీగా మంటలు వ్యాపించాయి.
అంటే సెకండ్లలో జరగాల్సిన పనిలో నిమిషాల జాప్యం జరిగిందన్నమాట.
అవును, ఈ జాప్యం వల్లే ఈ విపత్తు సంభవించింది. ఇది అత్యంత ప్రమాదకరమైన వాతావరణంలో ఒక చిన్న అంచనా పొరపాటు ఎంతటి వినాశనానికి దారితీస్తుందో చెప్పడానికి ఒక భయంకరమైన ఉదాహరణ.
మరి వీటన్నిటి పర్యవసానమేమిటి? పర్యావరణంపై, ముఖ్యంగా అక్కడి ప్రజల మానసిక స్థితిపై దీని ప్రభావం ఎలా ఉంది?
పర్యావరణానికి తీవ్ర నష్టం జరిగింది. బావి చుట్టూ ఉన్న పచ్చని కొబ్బరి తోటలు, వరి పంటలు మంటల ధాటికి కాలి బూడిదయ్యాయి. అంతేకాకుండా గ్యాస్తో పాటు వచ్చే ఆయిల్ అవశేషాలు, అంటే కండెన్సేట్, ఆ ప్రాంతమంతా నేలపై పడుతోంది. దీనివల్ల భూసారం దెబ్బతిని భవిష్యత్తులో పంట దిగుబడి గణనీయంగా తగ్గే ప్రమాదముంది.
ఇది దీర్ఘకాలిక ప్రభావం. కానీ తక్షణ ప్రభావం ప్రజల మానసిక ఆరోగ్యం మీద పడుతుంది కదా?
అవును, భౌతిక నష్టం కంటే మానసిక నష్టం చాలా పెద్దదు.
పెద్దాడ నవీన్ గారు తన కథనంలో దీన్ని చాలా ఆర్ద్రంగా వివరించారు. ఈ ప్రాంత ప్రజలకు ఇది కొత్త కాదు. పసర్లపూడి నైన్టీన్ నైంటీ ఫైవ్, ఆ తర్వాత తాటిపాక దగ్గర నగరం గ్యాస్ పైప్లైన్ పేలుడు ట్వంటీ ఫోర్టీన్. ఆ ఘటనల చేదు జ్ఞాపకాలు వాళ్లను ఇంకా వెంటాడుతున్నాయి. ఇది ఒక రకమైన సామూహిక మానసిక గాయం.
అంటే ఇప్పుడు మళ్లీ అదే తరహా ప్రమాదం జరగటంతో వారిలో ఆ పాత భయాలు, గాయాలు మళ్లీ బయటపడ్డాయి. ఇరుసుమండ గ్రామంలో ఎక్కడైనా చిన్న గ్యాస్ వాసన వచ్చినా జనం భయంతో ఇళ్లలోంచి బయటకు పరుగులు తీస్తున్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
నిజమే.
ఆ శబ్దానికి, ఆ వాసనకు వాళ్ల మనసులు ఎంతగా భయపడిపోయాయో తెలుస్తోంది.
అదే వారి జీవితంలో భద్రత అనే భావన దెబ్బతింది. తమ ఇళ్లలోనే తాము సురక్షితంగా లేమనే భావన వారిని వెంటాడుతోంది.
పూడి అంతటి తీవ్రత లేకపోవడం ఒక పెద్ద ఊరట. technology మెరుగుపడింది, నియంత్రణ చర్యలు వేగంగా జరుగుతున్నాయి. రాబోయే ఐదు రోజులు చాలా కీలకం. ఈ ఘటన మాత్రం ప్రైవేట్ ఆపరేటర్ల జవాబుదారీతనంపైన, భద్రతా ప్రమాణాలను పాటించడంలో ఉన్న లోపాలపైన తీవ్రమైన చర్చకు దారితీసింది.
సాంకేతికత ఎంత మెరుగుపడినా జనావాసాల మధ్య ఉన్న ఇలాంటి అత్యంత కీలకమైన ప్రాజెక్టుల నిర్వహణలో ఒక చిన్న మానవ తప్పిదం లేదా ఒక చిన్న నిర్లక్ష్యం కూడా ఎంతటి పెను విపత్తుకు దారితీస్తుందో ఈ ఘటన మరోసారి మనందరికీ గుర్తుచేసింది. technology ఉంది కదా అని మనం మానవ తప్పిదాలను తక్కువ అంచనా వేయకూడదు.
ముగించే ముందు ఒక ప్రశ్న మదిలో మెదులుతోంది. ఈ కథనం ప్రకారం బావి నిర్వహణ ఒక ప్రైవేట్ సంస్థకు అప్పగించబడింది. ఇలాంటి అత్యంత కీలకమైన, ప్రమాదకరమైన కార్యకలాపాలను ప్రైవేటీకరించినప్పుడు లాభాపేక్ష అనేది భద్రతకు ఇవ్వాల్సిన ప్రాధాన్యతను తగ్గిస్తుందా? యజమానిగా ప్రభుత్వ సంస్థ, ఆపరేటర్గా ప్రైవేట్ సంస్థ ఉన్నప్పుడు ఒక విపత్తు సంభవిస్తే అసలు సిసలైన జవాబుదారీతనం ఎక్కడ మొదలై ఎక్కడ ముగుస్తుంది? ఈ విషయంపై ఆలోచించాలి.